A P deputy C M Pawan Kalyan తన సొంత నియోజకవర్గం పిఠాపురం అభివృద్ధిపై దృష్టి పెట్టారు. పిఠాపురంలో సొంతిళ్లు కట్టుకోవాలని నిర్ణయించారు. ఇందులో భాగంగా బుధవారం స్థలం కొని రిజిస్ట్రేషన్ చేయించారు. పిఠాపురం మండలంలోని భోగాపురం, ఇల్లింద్రాడ రెవెన్యూ పరిధిలో ఒకటి పాయింట్ నాలుగు నాలుగు ఎకరాలు, రెండు పాయింట్ సున్నా ఎనిమిది ఎకరాల రెండు బిట్లు తీసుకున్నారు. నిన్న మధ్యాహ్నం రెండు గంటలకు రిజిస్ట్రేషన్ పూర్తయింది. ఇందులో రెండు ఎకరాల స్థలంలో క్యాంప్ ఆఫీసు, మిగిలిన స్థలంలో ఇల్లు కట్టుకొని పిఠాపురంలో నివసిస్తానని పవన్ నియోజకవర్గ ప్రజలకు మాటిచ్చారు.
వైసీపీ గత ప్రభుత్వ నాయకులు చెప్పారు, Pawan Kalyan ఆంధ్రాలో ఉండడు, హైదరాబాద్ లో ఉంటాడు, పిఠాపురంకి వస్తే పిఠాపురం వాస్తవ్యుడు కాదు, ఇక్కడ ఉండడు. నేను ఈ రోజున పిఠాపురం వాస్తవ్యుడిగా, సంపూర్ణ వాస్తవ్యుడిగా మారాను. ఎలా ఎలా ఇందాకే ఒక రిజిస్ట్రేషన్ పేపర్ సంతకం పెట్టి ఒక మూడు ఎకరాలు కొని సంతకాలు పెట్టి వచ్చాను, రిజిస్ట్రేషన్ చేసి వచ్చాను. ఆ మాట చెప్పడానికి లేట్ అయింది రావడానికి. మీరు నాకు ఒక్కటే, నేను మీకు అండగా ఉండే వ్యక్తిని. నేను రాష్ట్ర మీరు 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 చూడండి, మీరు నాకు గుప్పిడంత గుండె బలం ఇస్తే నాకు, నేను హిమాలయ పర్వతాలనంత బలంతో తేజస్సుతోటి మన కూటమికే అండగా, విజయానికే మేమందరం అండగా పనిచేస్తాం. మీరు ఇచ్చిన స్ఫూర్తి, మీరు యువత ప్రతిసారి నలిగిపోతా ఉన్నారు. మన వెళ్తా అన్నా మాకు ఉద్యోగాలు లేవు, IT పరిశ్రమలు తీసుకురా, ఇందాకెళ్తే దారి పొడవునా మాకు నీళ్లు రావట్లేదు, పక్కనే కేంద్రం పథకంతో వచ్చే నీటి పథకాలు ఉన్నా కానీ పక్కనే యాభై అడుగులు కూడా లేని పక్కనే ఉన్న గ్రామానికి నీళ్లు రావట్లా. నేను అధికారులకి, మన నాయకులందరికీ ఒకటే చెప్పాను, అధికార యంత్రాంగం మీద జులుం ప్రదర్శ.
ఇప్పటికే గొల్లప్రోలు మండలం చేబ్రోలులోని నాలుగంతస్తుల భవనం కొనుగోలు చేసిన పవన్ దాన్ని కార్యాలయంగా వాడుకుంటున్నారు. తాజాగా భోగాపురం, ఇల్లింద్రాడ రెవెన్యూ పరిధిలో భూమి కొనుగోలు చేశారు. నిన్న మధ్యాహ్నం Pawan Kalyan పేరున రిజిస్ట్రేషన్ పూర్తయింది. ఇందులో రెండెకరాల స్థలంలో క్యాంప్ ఆఫీస్, మిగిలిన స్థలంలో ఇల్లు కట్టుకుని పిఠాపురంలోనే ఉంటానని బహిరంగ సభలో ప్రజలకు చెప్పారు. ఈ ప్రాంతంలో ఎకరం మార్కెట్ విలువ పదిహేను నుంచి పదహారు లక్షల రూపాయలు ఉన్నట్లు తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కాకినాడ ప్రతినిధి నవీన్ రాజ్ లైవ్ ద్వారా అందిస్తారు. Over to you Naveen Raj.
ఏదైతే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత Pawan Kalyan అయితే గనక గత ఎన్నికలకు ముందు అయితే గనక పిఠాపురం నియోజకవర్గాన్ని సొంత నియోజకవర్గంగా మార్చుకుంటానని చెప్పేసి ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా ఆయన అయితే కనుక ప్రజలకైతే హామీ ఇచ్చారు. దాని ప్రకారం ఆయనకు భారీ మెజార్టీ ఇచ్చిన పిఠాపురం నియోజకవర్గ ప్రజలకైతే కనుక నేను రుణపడి ఉంటానని చెబుతూనే ఆయనైతే పిఠాపురం నియోజకవర్గాన్ని స్థిర నియోజకవర్గంగా మార్చుకునేందుకు ఆయన అయితే కనుక పావులు అయితే కదుపుతున్నారు. ఇప్పటికే పిఠాపురం నియోజకవర్గంలో స్థిర నివాసం కోసం అయితే కనుక ఆయన ఇప్పటికే భూములు అయితే కొనుగోలు చేయడం జరిగింది. మూడు పాయింట్ ఐదు రెండు ఎకరాల పొలాన్ని అయితే కనుక ఇప్పటికే కొనుగోలు చేసి నిన్న సాయంత్రం అయితే కనుక ఈ ఆ రిజిస్ట్రేషన్ ప్రక్రియ కూడా పూర్తి చేయడం జరిగింది. అంటే పిఠాపురం గొల్లప్రోలు నియోజకవర్గంలో ఉన్న హైవే వద్ద హైవే పాయింట్ లోనే కనుక ఈ స్థలాన్ని అయితే కొనుగోలు చేయడం జరిగింది. టోల్ గేట్ సమీపంలో అంటే గొల్లప్రోలు టోల్ గేట్ సమీపంలో ఈ భూమిని కొనుగోలు చేయడం జరిగింది. అంటే సుమారు కోటి ఇరవై లక్షల రూపాయలు ఉన్న ఒక ఎకరం భూమిని మూడు పాయింట్ ఐదు రెండు ఎకరాలను అయితే ఇప్పటికే ఆయన కొనుగోలు చేయడం జరిగింది. ఈ భూమిని అయితే స్వయంగా pawan kalyan పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించారు. దీనికి లీగల్ అడ్వైజర్ గా తోట సుధీర్ ని రిప్రజెంటేటివ్ గా పెట్టి ఆయన అయితే భూమిని ఇప్పటికే కొనుగోలు చేయడం జరిగింది. ఒకటి ఆ రెండు పాయింట్ ఎనిమిది ఆ ఎకరాలేమో ఒక బిట్టుగా ఉంటే ఒకటి పాయింట్ నాలుగు నాలుగు ఉన్న ఒక్కో బిట్టున అంటే దాదాపు రెండు ఆ బిట్లుగా ఉన్న ఈ పొలాన్ని అయితే కొనుగోలు చేసి ఆ ఆయన పేరు మీద అయితే కనుక కార్యాలయంతో పాటు ఆయన క్యాంపు కార్యాలయం, అదే విధంగా ఆ హెలిప్యాడ్ ను కూడా ఈ స్థలంలోనే ఆయన ఆ ఏర్పాటు చేసేందుకైతే ఇప్పటికే ఆయన ఒక కార్యాచరణ అయితే రూపొందించుకున్నారు. ప్రధానంగా ఎక్కడి నుంచే రాష్ట్ర రాజకీయాలను కూడా పిఠాపురం కేంద్రంగా నడుపుతాను అని చెప్పిన pawan kalyan అయితే కనుక ఈ మూడు పాయింట్ ఐదు రెండు ఎకరాల్లోకి అయితే ఒక సువిశాలమైన ఆ ఒక పార్టీ కార్యాలయం, క్యాంపు కార్యాలయం, అలాగే కార్యకర్తలకు సంబంధించి సమావేశాలు నిర్వహించుకోవడం కోసం ఇలాగ దీన్ని అయితే కనుక ఒక ఇప్పటికే ఒక ప్రణాళిక తయారు చేశారు. ఇలాగ భోగాపురం, ఇంద్రలవాడ ఈ రెండు గ్రామాలకి సర్వే రెవెన్యూ స్థలంలో ఉన్న ఈ భూమిని అయితే కనుక కొనుగోలు చేసి ఆయన పార్టీ కార్యాలయంగా వాడేందుకైతే కనుక pawan kalyan అయితే ఇప్పటికే అన్ని ఏర్పాట్లు అయితే సిద్ధం చేసింది. అంటే ఇప్పటి వరకు అయితే చేబ్రోల్లో ఒక కార్యకర్త, జనసేన కార్యకర్త ఆ నివాసంలో అయితే కనుక ఆయన అద్దెకి తీసుకునే ఆ నామాత్రం లీజుతో ఆయన అద్దెకి తీసుకున్న అయితే దాని పార్టీ కార్యాలయంగా నడుపుతున్న pawan kalyan అయితే ఇక పిఠాపురం నియోజకవర్గం కేంద్రంగానే అన్ని రాజకీయ ఆ కార్యక్రమాలు కూడా ఎక్కడి నుంచే నిర్వహించాలని కూడా చెప్పడం జరిగింది. అదే అదే విధంగా చూస్తే పిఠాపురంలో అంటే మూడు రోజుల పాటు కాకినాడ జిల్లాలో పర్యటన చేసిన ఆ pawan kalyan అయితే కనుక ఆ పిఠాపురానికి అయితే వరాల జల్లు కూడా కురిపించిన పరిస్థితి ఉంది. పిఠాపురం నియోజకవర్గంలో అభివృద్ధి పనులు చేసి నేనేంటో చూపిస్తా, అదే విధంగా సముద్ర కోతకు గురవుతున్న ఉప్పాడ తీర ప్రాంతాన్ని కూడా ఒక రూపురేఖలు మార్చేస్తాను, దాన్ని ఒక పర్యాటక ప్రాంతంగా కూడా ఆ మారుస్తానని చెప్పేసి అయితే pawan kalyan నిన్నైతే కనుక ఒక బహిరంగ సభలో కూడా చెప్పడం జరిగింది. అదే విధంగా ప్రధానంగా ఆసుపత్రికి సంబంధించి రోగులు అయితే ఇబ్బంది పడుతున్న జీజీహెచ్ అయితే కనుక పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తాను, అక్కడ అభివృద్ధి చేసి ప్రజలకి వై నాణ్యమైన వైద్యం అందించేందుకు కూడా ప్రయత్నం చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా చూస్తే నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి మంచినీరు అందించాలి, వాటర్ హెడ్ ప్లాంట్లు కూడా నిర్మిస్తాను, ఎట్టి పరిస్థితుల్లోనూ వాటర్ తాగునీటికి సమస్యగా లేకుండా కలుషితం కాకుండా కూడా అక్కడ ప్రయత్నం చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అదే విధంగా నియోజకవర్గంలో చూస్తే కనుక ప్రతి రోడ్డును కూడా అభివృద్ధి చేసి ప్రతి రోడ్డును కూడా ఆ సిమెంట్ రోడ్లుగా, తారు రోడ్లుగా కూడా మార్చేందుకు నేను కార్యాచరణ కూడా రూపొందించుకుంటానని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే పిఠాపురం నియోజకవర్గ ప్రజలకైతే ఆ రుణపడి ఉంటాను, నాకు భారీ మెజారిటీ ఇచ్చిన ప్రజలకి నేను ఆ రుణపడి వారికి సంబంధించి అన్ని సేవలు చేసుకుంటానని చెప్పేసి pawan kalyan అయితే చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఆ మూడు పాయింట్ ఐదు రెండు ఎకరాల భూమిని కొనుగోలు చేసిన pawan kalyan అయితే సుమారు పన్నెండు ఎకరాల భూమిని కొనుగోలు చేయడంతో అయితే ఆయన ఆ ప్లాన్ చేసుకున్నట్టుగా అయితే తెలుస్తుంది. ఇప్పటికే కొంత స్థలాన్ని కూడా దగ్గరలో దగ్గరలో ఉన్న స్థలాన్ని కూడా ఆయన సేకరించి పన్నెండు ఎకరాలను కూడా రిజిస్ట్రేషన్ చేయించి ఇక్కడ ఒక జనసేనకు సంబంధించిన ఒక పూర్తి స్థాయి రాష్ట్ర పార్టీ కార్యాలయాన్ని కూడా నిర్మించడం, ప్రజలకి నిత్యం అందుబాటులో ఉండేందుకైతే కనుక ఆయన పావులు కదుపుతున్న పరిస్థితి ఉంది. Murali.
Right, thanks for updates Naveen.